Hi friends, welcome back today update. నేను మీ ప్రతాప్. ఈరోజు ఒక అప్డేట్ తోటి మీ ముందు రావడం జరిగింది. అదేమిటంటే ఈ రోజున ఏపీ క్యాబినెట్ అనేది జరగడం అయితే జరిగింది. ఏపీ క్యాబినెట్లో ప్రభుత్వం కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకోవడం అయితే జరిగింది. ఈ కీలకమైన నిర్ణయాల్లో ఏపీ క్యాబినెట్ గురించి చాలా వరకు ఎదురు చూసింది ఎవరంటే వాలంటీర్స్ ఎక్కువగా ఎదురు చూశారు. ఈ వాలంటీర్లకు సంబంధించి ఏపీ క్యాబినెట్లో ఏమైనా నిర్ణయాలు తీసుకున్నారా అంటే గతంలో కొంతమంది ఎమ్మెల్యేలు, మంత్రులు ఆగస్టు ఏడున జరగబోయే క్యాబినెట్ భేటీలో వాలంటీర్లకు సంబంధించి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంటాము, అలాగే వాలంటీర్ల పేర్లు మారుస్తాము, ఆగస్టు పదిహేనో తేదీ నుంచి వాలంటీర్లకు సంబంధించిన విధులనే నిర్వహిస్తాము, క్యాబినెట్లో చర్చించి వాటికి సంబంధించిన వాలంటీర్లకు సంబంధించిన పూర్తి సమాచారం అనేది ఏడో తేదీన మేము క్లియర్గా తెలియచేస్తామని చెప్పి చాలామంది మంత్రులు, ఎమ్మెల్యేలు అయితే తెలియజేశారు. అయితే ఈ రోజున ఏపీ క్యాబినెట్ అనేది జరగడం అయితే జరిగింది. ఈ ఏపీ క్యాబినెట్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు, వాలంటీర్లకు సంబంధించి ఏమైనా నిర్ణయాలకి ఆమోదం అనేది తెలిపారు అనేది క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ మన వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరూ కూడా షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాం కాబట్టి మీరు అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇన్ఫర్మేషన్ నచ్చితే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. ఈ వీడియోకి లైక్ చేయడం వలన ఇన్ఫర్మేషన్ అనేది చాలా కొత్త వారికి అయితే రికమెండ్ అయ్యే అవకాశం అయితే ఉంది. వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వీడియోకి అయితే లైక్ చేయండి. అయితే ఇప్పుడు ఏపీ క్యాబినెట్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారనేది చూద్దాం ఒకసారి.
ap cabinet కీలక నిర్ణయాలు. మావోయిస్టులపై నిషేధం మరో ఏడాది పొడిగింపు. పశుసంవర్ధకశాఖ, మత్స్యశాఖ విడుదల చేసిన జీవో నెంబర్ రెండు వందల పదిహేడు, నూట పద్ నూట నలభై నాలుగు జీవోలు రద్దు. రిజర్వాయర్ చెరువులలో పబ్లిక్ ఆక్షన్ రద్దు చేసి స్థానిక మత్స్యకారులకు అవకాశం. స్థానిక సంస్థల పంచాయతీరాజ్ ఎన్నికల్లో ఇద్దరు పిల్లల నిబంధన మినహాయించుతూ తీర్మానం. కొత్త మెడికల్ కాలేజీల్లో వంద సీట్లు ఎంబీబీఎస్ కోర్సులు. అక్టోబర్ ఒకటి నుంచి ఏపీలో కొత్త మద్యం పాలసీ. అందుబాటులో ధరలో నాణ్యమైన మద్యం సరఫరాకు నిర్ణయం. పట్టాదారు పాస్బుక్లపై ఏపీ ప్రభుత్వం ముద్ర. భూ అక్రమాల వెలికి భూ అక్రమాల వెలికి తీయాలని ఏపీ క్యాబినెట్ నిర్ణయం. జిల్లాలో రెవెన్యూ అధికారులు పర్యటించాలని ఆదేశం.
ఇరవై రెండున ఇరవై రెండు ఏ ఫిర్యాదులపై మూడు నెలల పరిష్కారం. అప్పటికప్పుడు ఇరవై రెండు ఏ భూముల రిజిస్ట్రేషన్ నిలిపివేత. ఇప్పటికే పూర్తయిన రిజిస్ట్రేషన్పై విచారణ. అయితే మన ముఖ్యమంత్రి గారు కొత్త కార్యక్రమానికి అయితే శ్రీకారం చుట్టడం జరిగింది. అదేమిటో చూద్దాం. రాష్ట్రంలో ప్రతి నెల ఒకటో తేదీన పేదల సేవల రాష్ట్రంలో ప్రతి నెల ఒకటో తేదీన పేదల సేవల కార్యక్రమం అమలు చేయనున్నట్లు సీఎం చంద్రబాబు చెప్పారు. పెన్షన్ పంపిణీలో అందరూ భాగస్వాములు కావాలన్నారు. ప్రజల కష్టాలు తెలుసుకొని పేదరిక పేదరికం లేని సమాజం కోసం పనిచేయాలని పిలుపునిచ్చారు. అక్టోబర్ రెండున రాష్ట్రానికి సంబంధించిన two thousand forty seven vision document release చేయబోతున్నాం. వంద రోజుల్లో టార్గెట్గా పనిచేస్తున్నాం. సూపర్ సిక్స్ హామీలకు కట్టుబడి ఉన్నాం. అయితే.
ఇది ఫ్రెండ్స్ చూశారు కదా, ఏపీ క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయాలు అయితే ఇవే. వాలంటీర్లకు సంబంధించి ప్రభుత్వం అయితే ఎక్కడా కూడా ఎలాంటి నిర్ణయం అనేది తీసుకోలేదు. అసలు క్యాబినెట్లో వాలంటీర్లకు సంబంధించిన చర్చే జరగలేదు. కాబట్టి వాలంటీర్లకు సంబంధించి ఇంతవరకు అయితే ప్రభుత్వం నుంచి ఎలాంటి అఫీషియల్ అప్డేట్ అయితే లేదు. కాకపోతే మన మంత్రి గారు నిన్నగాక మొన్న అయితే వాలంటీర్ వ్యవస్థ అనేది కొనసాగుతుంది, వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామనే దానికి మేము కట్టుబడి ఉన్నాము, మా కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా వాలంటీర్ వ్యవస్థ అనేది కొనసాగిస్తుంది, ఎవరు కూడా ఎలాంటి ఫేక్ న్యూస్లు అనేది నమ్మొద్దు అని చెప్పి క్లియర్గా మనకి మన మంత్రి గారు శ్రీ డోల బాల వీరాంజనేయ స్వామి గారు అయితే తెలియజేయడం అనేది జరిగింది. దానికి సంబంధించి మనకి పేపర్లో ఆర్టికల్స్ కూడా రావడమే జరిగింది. అదంతా కూడా ప్రభుత్వం అయితే ఎన్డీఏ ప్రభుత్వం అయితే ఖచ్చితంగా వాలంటీర్ వ్యవస్థ అయితే ఖచ్చితంగా కొనసాగిస్తుంది. అయితే ఈ క్యాబినెట్లో అయితే ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. వాలంటీర్ వ్యవస్థ అయితే ఖచ్చితంగా కొనసాగుతుంది, అందులో ఎలాంటి సందేహం అయితే లేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ ఇన్ఫర్మేషన్ మీ తోటి వాలంటీర్లు అందరికీ కూడా షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. కొత్తగా చూసేవాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాము. ఖచ్చితంగా మీకు ఈ ఛానల్ అనేది నచ్చుతుంది కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికి కూడా షేర్ చేయండి. Thank you.